Hello everyone, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటి అంటే మా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కర్ణాటక సైడ్ పెళ్ళికి వచ్చేసామన్నమాట. ఆ మ్యారేజ్ ఫంక్షన్ వచ్చేసి మాకు తెలిసిన అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అన్ని వాళ్ళు ఇన్వైట్ చేశారు, మేము వచ్చేసాము. అది కొరటగెర అంట. మా ఊరికి one and one and half hour journey అనమాట. సో అక్కడ పెట్టిన పెళ్ళిలో పెట్టిన విందు భోజనాలు వచ్చేసి వైట్ రైసు, ఇది వచ్చేసి పాయసం అండి, అదేమంటారు రైస్తో చేసేది. ఇది చట్నీ, మామూలు అంటే పప్పులు అవి వేసి చేస్తారు కదా అది. ఇది వచ్చేసి పులిహోర అండి. అసలు టేస్ట్ అయితే ఎంత బాగుందో పులిహోర, అసలు తిన్నాను బా అన్నట్లుగా ఉంది. ఇది వచ్చేసి బీన్స్తో తాలింపు చేశారండి. అదేంటో అంటే అది అంటే ఎప్పుడు కర్ణాటక స్టైల్ తినలేదు నేను మేము. ఇది వచ్చేసి శనగిత్తనాలతో చేశారనమాట, మసాలా లాగా చేశారు, అది చాలా టేస్ట్ సూపర్గా ఉంది. ఇది వచ్చేసి పెసరబ్యాళ్ళు అండి. అసలు ఎంత బాగున్నాయి అసలు. ఇవి వచ్చేసి జాంగ్రీ, చాలా ఉన్నాయి. మూడు ప్లేట్లు ఉండిన్నాయి అవి. అంటే ఒకటి ఆల్రెడీ వడ్డించడానికి తీసుకొని వెళ్ళారు, నేను ఇవి తీసుకున్నాను అనమాట ఫొటోస్కి. నేను వీడియోస్ తీసుంటే అసలు యూట్యూబ్ యూట్యూబ్ బ్లాగర్సా మీరు అని అడుగుతున్నారు, ఎంత హ్యాపీ అనిపించిందో. వాటర్ బాటిల్స్, టొమాటోస్, అసలు ఒక స్టోర్ రూమ్ ఉంది అనమాట అక్కడ. ఇవి వచ్చేసి అరటిపళ్ళు, చిన్న అరటిపళ్ళు, మనలాగా పెద్ద అరటిపళ్ళు కాదండి. మ్యాక్సిమం కర్ణాటక సైడ్ ఏంటో అది చిన్న చిన్న అరటిపళ్ళు ఉంటాయి, అంటే యాలక్కి అంటారనమాట వాటిని. అవి వచ్చేసి అప్పడాలు. ఇవన్నీ ఒక అంటే వడ్డించడానికి బకెట్స్లోకి తీసి పెట్టుకున్నారనమాట. ఫస్ట్ టైం అండి మేము, అంటే మా ఫ్యామిలీ మొత్తం ఫస్ట్ టైం అనమాట కర్ణాటక స్టైల్ పెళ్లి భోజనం తినడం అనమాట. అంటే అంటే ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం చేసాము. చాలా బాగున్నాయి అసలు. అది ఏ అన్నిటికంటే ఏంటి హైలైట్ అంటే ఆ శనగిత్తనాలతో మసాలా లాగా చేశారు చూడు, అబ్బా ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందన్నమాట. అన్ని రైస్ కంటే వైట్ రైస్ వైట్ రైస్ పప్పు కంటే ఆ పులిహోర ఉందే అబ్బా నోట్లో పెట్టుకుంటూనే ఆహా అన్నట్టుగా ఉంది. ఫస్ట్ టైం కదా తిన్నాము, చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఎవరైనా ఇట్లా అంటే ఎప్పుడు ఆంధ్ర స్టైల్ తిని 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 బోరు కొట్టిన వాళ్ళు డైరెక్ట్గా ఒకవేళ అంటే వేరే చోటికి అంటే వేరే ఏమంటారు వేరే స్టేట్ ఫుడ్ తింటే ఎలా అనిపిస్తుందో అంత హ్యాపీగా అనిపించింది అనమాట మాకు. సో మీరు ఎప్పుడైనా ఇలా తినింటే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి. అసలు ఆంధ్ర స్టైల్ తిన్న తర్వాత అంటే మన స్టైల్ మనదే, కానీ వేరే వాళ్ళ స్టైల్ కూడా మనం చూడాలి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఆ పెళ్ళికి వచ్చేసిన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ పోయి మాట్లాడేస్తున్నారనమాట. ఇంకా మా అమ్మ కూడా ఇంకా పలకరించేసి నైట్ అయిపోయింది, ఇంకా నైట్ నైన్ థర్టీ అయిపోయింది. మేము బయలుదేరదామని బయలుదేరేసాము. ఆ కొరటగిరిలోనూ కొత్తగా ఓపెన్ చేశారనమాట ఇది బేకరీ. వెళ్ళామన్నమాట. వెళ్తుంటే వెళ్తుంటే ఇంకా ఈ ఎండాకాలం వేడికి ఉండలేక ఆగలేక ఆపండి ఐస్ క్రీమ్లు కొనిచ్చండి అని మేమైతే తెగ అల్లరి చేసేసి మొత్తంగా అయితే ఈయన ఐస్ క్రీమ్స్ అయితే కొనేసుకున్నాము. బేకరీలో మంచి ఐటమ్స్ ఉన్నాయి, కానీ అప్పుడే మనం ఆల్రెడీ ఫుడ్ తిన్నాము, మళ్ళీ ఫుడ్ తిన్న ఫుడ్ తిన్న తర్వాత ఏం తింటాం చెప్పండి, ఏం తినలేము కాబట్టి ఐస్ క్రీమ్స్ ఒకటి తీసుకున్నాం అనమాట.
కేకులు చూస్తే నోరు ఊరకుండా ఉంటుందా? ఖచ్చితంగా నోరు ఊరుతుంది. నేను తిండిపోతుని ముందుగానే. అంటే అంటే నేను ఇంట్లో మంచి ఐటమ్స్ తిననండి, ఇట్లా చెత్త చెత్త ఐటమ్స్ అయితే చాలా బాగా తింటా అనమాట. చాక్లెట్స్ చూసారా ఎంత బాగున్నాయో. ఏవైనా చూడడానికి బాగుంటాయి, కానీ కొనడానికి మన దగ్గర క్యాష్ ఉండాలి. సో చూసారు కదా, అన్ని జ్యూస్లు కొత్తగా ఓపెన్ చేశారంట అండి. అన్నీ పెట్టుకున్నారు వీళ్ళు. ఎంత బాగా ఎంత నీట్గా పెట్టుకున్నారంటే ఆల్రెడీ ఐస్ క్రీమ్లు మొత్తము ఖాళీ చేసేసారు. మేము ఉన్నవి మాత్రమే తీసుకొని వెళ్ళామన్నమాట. అంతకుముందు చాలా రష్ ఉండి తీసుకొని వెళ్ళిపోయారంట. సో ఉన్నవి మేము తీసుకున్నాము. చాలా బాగున్నాయి ఐస్ క్రీమ్స్ అయితే. ఎండాకాలంలో ఎండాకాలమైనా చలికాలమైనా వర్షాకాలమైనా ఐస్ క్రీమ్ తినకుండా ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు. అంటే సీజనల్గా తినకూడదు, జలుబు చేస్తుంది అంటారు. దొంగగా అయినా ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అంటే పిచ్చున్న వాళ్ళు ఖచ్చితంగా తింటారు నాలాగే. మొత్తానికి బేకరీలో ఐస్ క్రీమ్ కొనేసుకొని కవర్లోకి వేయించుకొని పటపట పటపట పరిగెత్తుకొని కారు దగ్గరికి వెళ్ళిపోయి బాగా తృప్తిగా ఐస్ క్రీమ్స్ తినేసామండి. మా అమ్మ ఐస్ క్రీమ్ తినననింది, కానీ ఫ్రూట్ ఐస్ క్రీమ్ తీసిచ్చామన్నమాట. తినింది తను. ఎలా ఉంది అని చెప్తే పర్లేదు బాగుంది అని అనింది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఆ త్రిబుల్ లేయర్ది చాక్లెట్ ఐస్ క్రీమ్ వచ్చింది కదండి, అది ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉందన్నమాట. సో ఈ విధంగా మేమైతే కర్ణాటక పెళ్ళికి వెళ్ళి ఎంజాయ్ చేసేసామన్నమాట. మీరు ఎలా ఎంజాయ్ చేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Tata, bye bye.